నమస్తే సార్.
నమస్తే.
మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సార్ ఈరోజు. ఏమన్నా ఆయన గురించి నాలుగు మాటలు చెబుతారా?
ఆయన్ని గురించి, చిరంజీవిని గురించి మనం చెప్పడం ఎట్లా ఉంటుందంటే, చేతిలో దివిటీని పట్టుకొని ఆగో ఆగో సూర్యుడు ఆడున్నాడు చూడు అని దివిటీ వెలుతురులో సూర్యుని చూపించినట్టు ఉంటుంది. దివిటీ వెలుతురులో సూర్యుని చూపిస్తే తెలుస్తుంది, అది అట్లా ఉంటుంది. మనం చిరంజీవిని గురించి మనం చెప్తే ఆయన తెలియని దేవురికి జగమెరిగిన బ్రాహ్మణునికి జంజంబేలా అని జగమంతా తెలుసు. ఆయన పెద్ద హీరో అని, పెద్ద కళాకారుడని. ఇక ఆయన గురించి మనం చెప్పుకోవడం ఇక సూర్యుని చేతివిటితో చూపించినట్టే ఉంటుంది. చిరంజీవి గొప్ప కళాకారుడు. 70వ సంవత్సరం పుట్టినరోజుని ఇప్పుడు చేసుకున్నాడంటే ఆయన ఇప్పటికీ 30 ఏళ్ళ కుర్రోళ్ళలాగా హీరోగా నటిస్తాడు. మరి ఆ తేజస్సు, ఆ ముఖ కవళికలు, ఆ నాట్యాలు, ఆ చిందులు అవన్నీ చిరంజీవికే తగు, ఎవరు వేయలేరు. అందుకే ఆయన్ని అందరూ మెగాస్టార్ అన్నారు. మెగాస్టార్ అంటే పెద్ద నటుడు అని ఆ పేరు తెచ్చుకున్నాడు చిరంజీవి. అల్లు రామలింగయ్య వాళ్ళ మామ పిల్లనిచ్చిన ఆయన, ఆయన కూడా సినిమా యాక్టరే. అల్లు రామలింగయ్యని గురించి కూడా తెలియని వాళ్ళు ఎవరు లేరు. సరే, ఆయన ప్రస్తుతం లేడు అనుకో అల్లు రామలింగయ్య. ఆయన మంచి కామిక్ యాక్టరు. మరి ఆయన కుమార్తెను పెళ్లి చేసుకున్న చిరంజీవి మంచి హీరోగా ప్రసిద్ధి చెందాడు. చిరంజీవి 70 సంవత్సరాలంటే ఎవరు నమ్మరు ఆయన ముఖం చూసి. ఆయన 40-35 సంవత్సరాల కుర్రోళ్ళలాగే ఉంటాడు. అది ఆయనలో ఉండే కళ, ఆయన ముఖ కవళికలు, ఆయన అందం చందాలు. ఆయన 150 పైగా సినిమాలు నటించాడు. ఆయన మంచి విభిన్నమైన పాత్రలు నటిస్తాడు, అనేక రకాల హీరోగా. ఇక స్వయం కృషి అనే ఒక సినిమా ఉంది, ఆ సినిమాలో చెప్పులు కుట్టేవాడుగా నటిస్తాడు. కొన్ని సినిమాల్లో రైల్వేలో మూటలు మోసేవాళ్ళలాగా నటిస్తాడు. ఏ పాత్రకైనా సూటబుల్ అయ్యా చిరంజీవి. అది ఆయనలో ఉండే గొప్పతనం. నటుడు అంటే ఆయన. చిరంజీవి గురించి మరి దానకర్ణుడు, మంచి దానశీలి. సినిమా పరిశ్రమలో కూడా చాలా మందికి డబ్బులు సహాయం చేసినాడు. కానీ కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి తెలియకూడదు, ఎడం చేత్తో దానం చేస్తే కుడి చేతికి తెలియకూడదు అని పెద్దోళ్ళు అనేవాళ్ళు. తను చేసిన దాన ధర్మాలు ఎవరికి చెప్పుకోకూడదట. అలాగే చిరంజీవి కూడా ఎన్నో దాన ధర్మాలు చేసినాడు, ఎవరికి చెప్పుకోడు పాపం. ఆయన గొప్ప గుణం అదే. ఆయన ఎముకలేని చెయ్యి ఆయన చెయ్యి. ఇక ఆయన 2008లో ప్రజారాజ్యం అనే రాజకీయంగా ఎంటర్ అయ్యి ప్రజారాజ్యం అనే పార్టీ పెట్టాడు. తర్వాత 2000 ఆ పార్టీ పెట్టిన తర్వాత అసెంబ్లీలో పోటీ చేస్తే 2011లో కొన్ని సీట్లు వచ్చాయి, ఒక 18 సీట్లు ఏమో వచ్చాయి. తర్వాత మళ్ళీ ఎలక్షన్ల కల్లా ఆయన ఆ పార్టీని 2014కి మరి కాంగ్రెస్లో విలీనం చేసినాడు. ఆయన పార్లమెంట్ మెంబర్గా పనిచేసినాడు, అసెంబ్లీ సభ్యుడిగా, అసెంబ్లీ మెంబర్గా పనిచేసినాడు. కాబట్టి బ్లడ్ బ్యాంక్ అనే ఒక పెద్ద రక్తదాన శిబిరం నిర్వహించేవాడు. బ్లడ్ బ్యాంక్ అని ఉంది. అంటే ఎవరైనా రక్త తక్కువైన వాళ్ళకి ఆయన దగ్గర పోయి రక్తం దానం చేసేవాడు. ఆయన దగ్గర తెచ్చుకొని బ్లడ్ ఎక్కించుకునేవాడు. కాబట్టి రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించి బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేసి నడిపాడు. ఇప్పుడు కూడా నడుపుతున్నాడు. కాబట్టి చిరంజీవిని గురించి ఇంకా ఇంతకన్నా మనం ఓ మాకు తెలుసులేవయ్యా అంటారు. మన ఊరికే సుత్తి కొడితే ఆయన గురించి మాకు తెలుసులే అంటారు ప్రేక్షకులు. కాబట్టి ఆయన గురించి మీకు అందరికీ తెలియదని కాదు నేను చెప్పింది, అందరికీ తెలుసు. అటువంటి మహానుభావుడిని మళ్ళీ ఒకసారి అందరం తలుసుకోవడం మన ధర్మం. మరి అటువంటి ఆయన అడుగుజాడల్లో మనం నడుచుకోవడం మన ధర్మం. మరి అటువంటి ప్రజాసేవకుడిగా పేరు తెచ్చుకోవడం ధర్మం. ఎక్కడా కళంకమైన రాజకీయాలు చేయలేదు ఆయన. సరే, ఆయన చేత వచ్చిన కాడికి చేసి వద్దనుకొని రాజకీయాల నుంచి విరమించుకున్నాడు. ఆయన మనసున్న మనిషి కాబట్టి రాజకీయాల్లో ఇమడలేకపోయినాడు. మరి అందుకని ఆయన రాజకీయాల నుంచి విరమించుకోవడం చాలా మంచి పని అని నాకు కూడా అనిపించింది. సరే, ఈ విధంగా చిరంజీవి గొప్ప కళాకారుడు, మరి గొప్ప నటుడు, గొప్ప దానశీలి కలిగిన వాడు, గొప్ప అందగాడు, మరి ఎన్నో గొప్ప గుణాలు ఉన్నాయి. ఆయన గురించి చెప్పాలంటే ఒకటి రెండు కాదు. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా అటువంటి మహానుభావుడు చల్లగా ఉండాలని మనం అందరం కూడా ఆశీర్వదిద్దాం. మరి నాకన్నా 6-7 ఏళ్ళు చిన్నవాడు చిరంజీవి, మేమేమో ముసలోళ్ళలాగా అయిపోయినాము, ఆయనేమో కుర్రోళ్ళలాగే ఉన్నాడు. కాబట్టి మరి అది గొప్పే కదా. కాబట్టి ఆ గొప్పతనాన్ని మనం అందరం అందరికీ చెప్పుకోవాలి. మనం కూడా ఆయనలాగా యాక్టివ్గా ఉండేటట్టుగా ప్రయత్నం చేయాలి. అది చిరంజీవిని గురించి నాకు తెలిసిన నాలుగు మాటలు చెప్పా, మీరు కూడా ఆలోచించండి.